ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చిల్లా KCR మీటింగ్కి.
ఆంధ్ర నుంచి ఇక్కడికి KCR మీటింగ్కి తను స్టార్టింగ్ ఎప్పుడైతే ఉద్యమాన్ని స్టార్ట్ ఎత్తుకున్నారో, నిరాహార దీక్ష చేసి ఖమ్మం హాస్పిటల్ జాయిన్ చేసినప్పటి నుంచి KCR అభిమాని అయ్యా. ఏమిటి ఈ రకంగా ఇంత మొండిగా తయారయ్యారు KCR గారు, ఆంధ్ర వాళ్ళని ఈ రకంగా ఎందుకు తరుముతున్నారని ఒక టైంలో అనిపించింది నాకు. ఆంధ్ర వాళ్ళని అంటే తెలంగాణలో తరిమే పరిస్థితి వచ్చింది. ఆ టైంలో తరుముతుంటే ఏంటని KCR గారు ఇట్లా అంటున్నారు ఏంటనేది నాకు ఒక రకంగా ద్వేషము, ఒక రకంగా KCR మీద గౌరవం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజానికాన్ని KCR తన గుండెల్లో పెట్టుకొని చూసినటువంటి వ్యక్తి. ఆ రోజు బాగా ఉద్వేగాలు అట్లాంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పుడు ఆ రకంగా మాట్లాడకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. తెలంగాణ ఆంధ్ర బోర్డులు ఉన్నా కానీ ఏదున్నా కానీ ఆ రకమైన టైపులో చేయబట్టి వాళ్ళ తెలంగాణ ఇంతకుముందు ఎంతమంది చేశారు ఉద్యమాలు?
అవును.
తెలంగాణను ఎప్పుడైనా ఎవరైనా సాధించారా? KCR కూడా అనే వ్యక్తి సాధిస్తారనేది కూడా తెలంగాణ వాళ్ళకు కూడా తెలియదు. కానీ తన మొండి వ్యక్తిత్వంతో తన ప్రాణాలకు లెక్క చేయకుండా పణంగా పెట్టి తెలంగాణ సాధించారు. తెలంగాణ సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నాయకులు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానికం కూడా KCR గారు ఏంటి ఈ రకంగా పరిపాలిస్తున్నారు, ఇతనికి ఇంతకుముందు ఎందుకు లేదు మనకి ఈ రకమైనటువంటి పరిపాలన, గతంలో మనకి ఎట్లా ఉండేది పరిపాలన, ఈ రకంగా ఉంది.
అంటే ఈ లెక్కను చూసుకుంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి నుంచి బెటరు.
100 రెట్లు. రాజశేఖర రెడ్డి గారు మరణం అయిన తర్వాత నుంచే కిరణ్ కుమార్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో చెప్పారు, తెలంగాణ ప్రజలకి పరిపాలించడం రాదు, వాళ్ళకి కరెంటు ఉండదు, తాగడానికి నీళ్లు ఉండవని. కానీ తాగడానికి నీళ్లు ఉన్నటువంటి తెలంగాణలో ఇవాళ ఇంటింటికి నల్లా కానీ 3 పంటలు 2 పంటలకు నీళ్లు కానీ ఇచ్చినటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి KCR గారు. ఇవాళ ఎవరో మాట్లాడతారు తెలంగాణను అప్పులు చేసామని. తెలంగాణ అప్పులు కాదయా, తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నాయకులు చెప్తున్నారు నిండు అసెంబ్లీలో. మీకు గతంలో మీరు ఆలోచించండి, తెలంగాణకి కరెంట్ లేదు, 7 గంటల కరెంట్ ఇవ్వడానికి మీకు అధికారం లేదు. ఆ రోజు మీరు పరిపాలించిన 60 సంవత్సరాల్లో మీరు చూసుకోండి, ఇవాళ మీరు చూడండి. కానీ ఇవాళ మళ్ళీ 17 నెలల్లో మీరు చూడండి, యావరేజ్ చేసుకోండి. 10 సంవత్సరాలు తెలంగాణలో ఎటువంటి లేని ఎక్కడో ఉండాల్సిన తెలంగాణని ఇవాళ ప్రపంచ పటంలో చూపించిన వ్యక్తి KCR గారు. కరెంటు రాదన్నది ఏ రాష్ట్రంలో లేనటువంటి పరిస్థితుల్లో Rythubandhu ఇచ్చాడు, కరెంటు 24 గంటల కరెంటు ఇచ్చారు, తాగునీటికి ఇచ్చాడు, ఇంటింటికి నల్లా ఇవ్వకపోతే నాకు ఓట్లు వేయలేవద్దు అనే వ్యక్తి KCR గారు. ఇవాళ మా మీద Congress వాళ్ళు బెస్ట్ పాలన అని చెప్పేసి వాళ్ళు ఏదో భ్రమలు చూపించి 6 గ్యారెంటీలు అని చెప్పేసి ఏ గ్యారెంటీ ఇవ్వలేక వాళ్ళ నేల మీద తిరిగేదానికి అవకాశం లేక హెలికాప్టర్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి వాళ్ళు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి పరిపాలన కావచ్చు, ఓన్లీ స్వల్ప లాభాల కోసం మాత్రమే చేస్తున్నారు, ప్రజల కోసం కాదు.
అంతే, ప్రజల కోసం కాదు. వీళ్ళు హెలికాప్టర్లో తిరగడం తప్ప ప్రజల కోసం కానీ మామూలుగా ఎక్కడైనా చూస్తారా? మా ఆంధ్రాలో కూడా పరిపాలన కూడా అదే పరిస్థితిలో ఉంది ఇవాళ.
మాకు కేంద్ర మినిస్టరు
అంటే మీరు ఎప్పుడైనా చంద్రబాబు సభ పెట్టినప్పుడు వెళ్ళారా?
చంద్రబాబు నాయుడు సభ పెట్టినప్పుడు టీవీలో చూస్తున్నాం కానీ, మన దగ్గరలో ఉండి చూస్తున్నాం కానీ, ఈ పరిస్థితి సభలో అంటేనే KCR.
అంటే
KCR సభ అంటేనే
KCR సభ కోసం మీరు ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చిర్రు.
కంపల్సరీ. KCR అంటేనే ఆ సభ ఎట్లా పెడతాడు, ఏ స్టేజ్ ఉంది, ఏ రకంగా తీసుకెళ్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఒకదానికి ఒకదానికి ఆ KCR గారి సభ ఒకటి మించి ఒకటిగా తయారు చేశారు KCR గారు. పరిపాలన ఒక స్టార్టింగ్ సంవత్సరం ఎట్లా ఉందా, ఇవాళ 25 సంవత్సరాలు ఎట్లా ఉందా, ఏ సంవత్సరానికి ఏ రకంగా బెనిఫిట్స్ తీసుకొస్తున్నా, ఏ రకంగా ఉన్నటువంటి బ్యావరేజ్ KCR గారు అట్లా తయారు చేసినటువంటి పరిస్థితి ఇవాళ. KCR అంటేనే ఒక బ్రాండ్ ఇమేజ్ ఇవాళ. అతను ఏం మాట్లాడతారు, ఏం విందాం అనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా టీవీలో కతుక్కుపోయారు. చాలామంది నాలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆంధ్ర నుంచి.
ఆంధ్ర నుంచి.
KCR గారు మీటింగ్ ఇప్పుడు మామూలుగా ఇక్కడికి వచ్చే జనాల కన్నా టీవీలో చూస్తున్న పరిస్థితి వాళ్ళు ఎట్లా ఉంటుందంటే, KCR గారు అసలు ఆ సభలో ఏం మాట్లాడతారు, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళకుండా వాళ్ళ పనులన్నీ ముగించుకొని ఆ టైంలో టీవీ దగ్గర అతుక్కుపోయేదానికి సిద్ధమై ఉన్నారు.
అంటే రెండు రాష్ట్రాలకంతా గొప్ప నాయకుడు KCR.
KCR గారు రెండు రాష్ట్రాలకి రాజశేఖర్ రెడ్డిని, ఎన్టీఆర్ని మర్చిపోయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే. రాజశేఖర రెడ్డిని ఎవరు మర్చిపోరు. మర్చిపోయినటువంటి టైప్లో మర్చిపోయినట్టు చేసినటువంటి వ్యక్తి జలాగ్నం పేరుతో వైఎస్ఆర్ కొన్ని ప్రాజెక్టులు ఇచ్చేశారు, కానీ ఆ టైంలో పూర్తి అవ్వలేదు.
కట్టించారా?
జలావిజ్ఞాన్ని పూర్తి చేసిన వ్యక్తి మాత్రం KCR గారు. ఎక్కడ ఏ ప్రాజెక్టు పట్టుకున్నా ఆయన అంత తొందరగా దాన్ని నిమ్మలంగా పరిశీలించి వాటర్ని తీసుకొచ్చి, వాటర్నే కాదు మినిస్ట్రేషన్ కానీ ఇవాళ ఉన్నటువంటి తెలంగాణలో కానీ ఏ మారుమూల పల్లికి పోయినా ఎంత ఉంది. ఇంతకుముందు ఆంధ్రాలో ఒక ఎకరం అమ్మితే తెలంగాణలో 10 ఎకరాలు వచ్చేది. ఇవాళ తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్రాలో 10 ఎకరాలు వస్తుంది. ఏ రకంగా డెవలప్మెంట్ చేసుకున్నాడు అనేది ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీ ఇంతకుముందు ఎక్కడికి పోయింది? వీళ్ళేగా పరిపాలించింది. ఇంతకుముందు ఎందుకు తీసుకురాలేకపోయారు? ఇంతకుముందు ఈ వర్క్ ఎందుకు ఇదే ఆఫీసర్లుగా అంతకుముందు కూడా ఉంది. ఎవరు రిటైర్మెంట్ కాల గతంలో నుంచి కూడా ఇప్పుడు ఇవాళ కూడా 3% 10% రిటైర్మెంట్ అయ్యారు. కానీ ఇదే ఐఏఎస్ ఆఫీసర్లు ఇంతకుముందు ఉన్నారు. ఇంతకుముందు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి మళ్ళీ అదే ఆఫీసర్లు ఇప్పుడు ఉన్నదానికి కూడా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు నిధులు? మేము మిద్దెలు కట్టలేకపోతున్నారు. మిద్దెలు మీరు కట్టిన మిద్దెలు ఎందుకు ఇస్తారు? మీరు చేస్తున్న డెవలప్మెంట్ని బట్టి వడ్డీ పడుతుందా? నేను గ్యారంటీగా కడతాను అనుకుంటేనే గవర్నమెంట్ మనకి ఇంట్రెస్ట్కి ఇస్తుంది ఏ బ్యాంక్ అయినా. నువ్వు కట్టలేని పరిస్థితులు నీకు ఎందుకు ఇస్తుంది? నీకు ఆదాయం చూపించలేకపోతున్నావు కాబట్టి నీకు లోన్ ఇవ్వలేకపోతుంది. ఎవరో చిన్న ఎగ్జాంపుల్, నేను బ్యాంకుకు నాకు చిన్నగా ఒక 25,000 లోన్ వచ్చింది అనుకోండి, నేను తీర్చగలుగుతానని ఆలోచన నాకుంటే మీకు గవర్నమెంట్ నేను కడతానంటే నాకు లక్ష 25 కాదు కదా లక్ష ఇస్తుంది. ఆ రకంగా KCR కట్టగలుగుతున్నాడు కాబట్టి తీసుకొచ్చి అభివృద్ధి చేసి చూపించాడు.
వాళ్ళు మీరు ఎక్కిన తర్వాత నుంచి డెవలప్మెంట్ తగ్గింది కాబట్టి మీరు ఆదాయం రావట్లేదు కాబట్టి మీకు ఇవ్వలేమంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, గల్లాపేట ఓపెన్ చేస్తే రూపాయి లేకుండా చేసిపోయినట్టు వైఎస్ జగన్ కావచ్చు, ఇటు KCR గారి గురించి అంటే వీళ్ళు జస్ట్ ప్రజల కోసం ఇట్లా మభ్యపెట్టడానికి ఈ విధంగా చేస్తూ ఉన్నారా?
అంతే, ప్రజల్ని మభ్య పెట్టేదానికి వాళ్ళకి ఎందుకు తెలియకుండా ఉంది? ఇప్పుడు రాజకీయ నాయకుడికి అక్కడ ఎంత ఉంది, దాంట్లో ఏ రకంగా ఉంది, రూపాయి ఉందా లేదా, మీరు ఈ రకంగా హామీలు ఇచ్చుకుంటూ పోతున్నాం, మనం చేయగలుగుతున్నామా లేదా అనేది వాళ్ళకి ఎందుకు తెలియదు ఆ రోజు? ఇవాళ అధికారంలోకి వచ్చేసరికి మేము ఖాళీ చేసామంటే ఎట్లా కుదురుతుంది? మీరు అంత లేకుండా ఉంటున్నారా? మీ దగ్గర అక్కడ ఆ రోజు కూడా మీరు ఎమ్మెల్యేనే, మీకు ఆ అసెంబ్లీలో అన్నీ తెలిసే ఉంటే ఇవాళ మీరు ఇప్పుడు ఏ గవర్నమెంట్ మీకు అప్పులు చేయకుండా ఉంది మీరు చూపించండి. Congress గవర్నమెంట్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు, KCR గారు అంత అప్పు చేశారని. ఏ గవర్నమెంట్ మీ Congress గవర్నమెంట్లో ఎంతమంది ఉన్నారు ముఖ్యమంత్రులు, వాళ్ళు ఏమైనా అప్పులు చేయకుండా ఎవరైనా రూపాయి మిగిలిచ్చి వెళ్ళారా? ఇవాళ మేము మిగిలిచ్చి వెళ్ళడానికి రూపాయి డెవలప్మెంట్ అవుతుంటే దీనికి పెట్టిన రూపాయి ఇంకో రూపాయికి వస్తుంది. మేము ఇస్తున్న రూపాయిని మీరు వచ్చే రూపాయిని మీరు ఆఫ్ చేశారు. ఏ రకంగా ఆఫ్ చేయడానికి? ఇంతకుముందు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు సగం మంది ఇంటికి ఒకరిద్దరు హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు, తెలంగాణలో ఎక్కడో చోట. ఇవాళ అదే మళ్ళీ ఈ 16-17 నెలల్లో మళ్ళీ ఆంధ్ర తెలంగాణ నుంచి మళ్ళీ ఆంధ్రాకి సిద్ధమయ్యారు రావడానికి. ఇక్కడ
అంటే అంత విధ్వంసానికి పాల్పడింది Congress పార్టీ తెలంగాణలో.
Congress పార్టీ విధ్వంసానికి Congress పార్టీ తెగబడిందా లేకపోతే ప్రజలు మామూలుగా ఇది అయిపోయారు, ఇక్కడ ఏం లేకుండా పోయిందనేది ఇంకా వాళ్ళు మనుషుల్లో వాళ్ళు మాట్లాడుకోవాలి. ఇవాళ వాళ్ళు ఇవాళ పల్లెల్లో కూడా రాలేకపోతున్నారు ఏం ఎమ్మెల్యే కూడా. వాళ్ళు హెలికాప్టర్లో, ఇప్పుడు సీఎం హెలికాప్టర్లో తిరుగుతున్నారంటే అది ఒక గొప్ప అనుకుంటాం. ప్రతి మినిస్టర్కి హెలికాప్టర్ అంటే మనం ఏమనుకోవాలా?
అవును.
ఇక్కడ వచ్చే ఆదాయం జీతాలు ఉంటే సమ్మంగా నువ్వు అన్నట్టుగా హెలికాప్టర్కి ఎక్కడ తెచ్చి పెడతావు? హెలికాప్టర్లో తిరగాలంటే ఎంత రోజు? ఇప్పుడు మినిస్టర్ నాకు అర్జెంట్ పని ఉందంటే సొంతంగా తీసుకెళ్ళటమా లేకపోతే ఇంకో రకంగా తీసుకెళ్తాం. ఇవాళ నీకు హెలికాప్టర్లతో మొత్తం తీసుకెళ్ళి రావాలంటే ఏ రకంగా మన ప్రజల సొమ్ము తీసుకొని ఈ రకంగా దుబారా ఖర్చు చేసుకునే దానికన్నా మన రూపాయిని మనకు ఖర్చు పెట్టే రకంగా ఉన్నటువంటి KCR బెస్ట్ అనేది ప్రజలకు అర్థమైంది. ఇవాళ 16 నెలల్లో ప్రజలు అర్థమైపోయి ఇవాళ మా 20 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీ సభ ఎంత గ్రాండ్ సక్సెస్గా అనేది ప్రజలు, తెలంగాణ ప్రజలు అసలు ఎందుకు పోగొట్టుకున్నాం ఇటువంటి నాయకుల్ని, విజన్ నాయకుల్ని, ఈ రకంగా ఉన్నటువంటి గవర్నమెంట్ని మనం పోగొట్టుకొని చాలా తప్పు చేసామనేది ప్రజలు అనుభవిస్తున్నారు, అనుభవిస్తున్నాం అంటున్నారు. మళ్ళీ అవకాశం వస్తే మేము మీతోనే ఉంటాం, KCRతోనే ఉంటాం. ఈ 5 ఏళ్ళు కాదు సార్, 5 ఏళ్ళ లోపు గవర్నమెంట్ పడిపోయే రకంగా ప్రజలు తయారు చేసే పరిస్థితి తయారైంది. వాస్తవంగా KCR 5 ఏళ్ళు ఆయన కామ్గా ఉన్నా కానీ KCR సార్ మీరే మళ్ళీ సీఎం సీట్లో కూర్చోండి Congress ఎమ్మెల్యేలే పిలిచి మళ్ళీ సీఎం సీట్లో కూర్చొని పెడతారు KCR గారిని. ఆ పరిస్థితికి Congress గవర్నమెంట్ తీసుకొచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే నిన్నగాక మొన్న Congress ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు కొట్టుకున్నారు.
అది సత్యం, నగ్నంగా సత్యం. అక్కడ వాళ్ళే అనుకుంటున్నామేమో, మిగతా చోట్ల కూడా అదే పరిస్థితి ఉంది. ఆ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? మేము పిలవనక్కర్లా, వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చేసి మీరే గవర్నమెంట్ ఏర్పాటు చేయండి, మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పే పరిస్థితి ఏర్పడింది. ఎందుకని అన్నామంటే మా దాంట్లో నుంచి మీ దాంట్లోకి చాలామంది వచ్చారు Congress పార్టీలోకి. ఈ ఎమ్మెల్యేలు మళ్ళీ తిరిగి మా దాంట్లోకి వస్తామంటున్నారు. మేమే తలుపులు తీయట్లా. ఇప్పుడు వాళ్ళు వస్తా ఉన్న పరిస్థితి మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు దానం నాగేందర్ నిన్నగాక మొన్న అన్నారు, వరంగల్లో పెట్టినటువంటి సభ, అది వరంగల్ మీ తెలంగాణ ప్రజలకి ఏమైనా కూడా తెలుసు తెలియదు కానీ ఎలుకతుర్తి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎవరు తెలియదండి. ఎలుకతుర్తి అంటే వరంగల్ అంటే వరంగల్ జిల్లా అనుకున్నాం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ 70-80 కిలోమీటర్లు ఉంది. ఇంత దూరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానికి వచ్చారు. మాకు మీ హైదరాబాద్ తెలంగాణ మీటింగ్ అంటే తెలంగాణ ప్రజలు వచ్చేది వేరు, ఆంధ్రప్రదేశ్ ప్రజానికం వచ్చేది వేరు.
అవునవును.
ఆంధ్ర వాళ్ళు ఇంత దూరం పట్టుకొని దీన్ని పట్టుకొని బస్సులు, కార్లు, ట్రైన్స్ వేసుకొని వచ్చామంటే KCR గారి మీద ఎంత అభిమానం ఉంటే ఆ అభిమానాన్ని KCR గారు కూడా అదే రకంగా మా మీద చూపించాడు.
అవునవును. ఇటు ఒక లెక్కను చూసుకుంటే రేవంత్ రెడ్డి కూడా తెలుగుదేశానికి సపోర్ట్ చేసిన వ్యక్తే. ఆ లెక్కను చూసుకుంటే మీరు అతనికి సపోర్ట్ చేయాలి, కానీ అభిమానంతో తెలంగాణ జయించిన నాయకుడిని మీరు సపరేట్గా ఆరాధిస్తున్నారు ఒక లెక్కను చూసుకుంటే.
అవు సపరేట్గా ఆదాయం ద్వేషించిన వ్యక్తిని మళ్ళీ ద్వేషించిన వ్యక్తిని ప్రేమిస్తున్నాం మేము ఇవాళ. ఆ వ్యక్తిని మళ్ళీ మాకు కూడా ఇట్లాంటి వ్యక్తి కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజానికం ప్రేమిస్తున్నారు. మీరు ఉండాలి, మీరు అదే సీట్లో కూర్చొని మీ ప్రసంగాలను ఉండడానికి వచ్చామంటే మాకు ఎంత అభిమానం ఉంటే మేము ఇక్కడ దాకా రాగలుగుతున్నాం అనేది మాకు ఇవాళ గొప్పగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇస్తున్నటువంటి కరెంటు కానీ 24 గంటల కరెంటు మేము ఇచ్చిన రోజులు వీళ్ళు ఏమన్నారు, బట్టలు ఆరేసుకుంటాం అన్నారు కదా Congress గవర్నమెంట్లో 24 గంటలు కరెంట్ ఇవ్వలేకపోతున్నాం అంటే. వాళ్ళు ఎక్కడైనా 24 గంటల కరెంట్ ఇవ్వలేకపోయాము 10 ఏళ్ళలో. ఇవాళ ఎక్కడైనా 24 గంటల కరెంట్ ఉందా ఈ 12 నెలల్లో, 17 నెలల్లో ఎక్కడైనా ఒక పంట నీళ్ళు వచ్చాయా? మేము కట్టిన Kaleshwaram ప్రాజెక్టు దండగా అన్నారు. ఏ ప్రాజెక్టు మీద దండగా? మీరు కట్టే ప్రాజెక్ట్ లేదు. ఇప్పటికి 60 రోజులైంది. మీరు యాక్చువల్గా ఎంత సింపుల్గా చేసుకున్నారంటే టర్మల్ సిటీలో 7 మంది శవాలను ఇంతవరకు బయటికి తీసుకురాలేకపోయారు. మీరు గొప్ప, మేము గొప్ప. ఇప్పుడు ఆ శాలరీని ఎక్కడ నుంచి లోపలికి తీసుకురాలేకపోయారు కదా టర్మల్ నుంచి. మీ టెక్నాలజీ ఎంత, మాది ఎంత అనేది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలను కూడా కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే వాటికి లోపల నుంచి తీసుకురాలే, చిన్నది టర్మల్లో నుంచి తీసుకురాలేకపోయారంటే ఇంక మీరు రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారు? అక్కడ పోయి మీరు 4 రోజులు ఉన్నారు, 5 రోజులు ఉన్నారు, మీ టెక్నాలజీ మనం ఎంత ఉంది, ఏ రకంగా ఉపయోగించుకోలేకపోయామనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఇక్కడ ఎంతగాడికి కలెక్షన్ ఏం రేష్ కూడా మళ్ళీ మనం వస్తామా రామా, కలెక్షన్ చేసుకుందాం, ఉన్న గాడికి చేసుకుందాం, తర్వాత మళ్ళీ చూద్దాం అనే దానికి ప్రజల మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళు ఇస్తున్న హామీలు కూడా అదే రకంగా ఉంటున్నాయి కాబట్టి దానికి సిద్ధంగానే వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు.